నమస్తే, welcome to S eight news. ఈ నెల ఇరవై రెండున జరిగే రామ మందిర ప్రారంభోత్సవానికి తమ వంతుగా సూర్యాపేటలోని కన్యకా పరమేశ్వరి దేవాలయం నుండి రెండు వందల క్వింటాళ్ల బియ్యాన్ని పంపించారు. ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎమ్మిడి సోమ నర్సయ్య మాట్లాడుతూ, శ్రీరామ మందిర ప్రారంభోత్సవానికి తమ వంతుగా సేవ చేసుకునే భాగ్యం కలిగినందుకు చాలా ఆనందంగా ఉందని, ఎన్నో సంవత్సరాల నుండి హిందువులు ఎదురు చూస్తున్న రోజు వచ్చిందని, రామ మందిర నిర్మాణం ఈ నెల ఇరవై రెండవ తేదీన ప్రారంభోత్సవం కావడం భారతదేశంలోని ప్రతి ఒక్క హిందువుకు పండగ రోజు అని అన్నారు. దేశంలోని ప్రజలందరూ సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటున్నామని ఎమ్మడి సోమ నర్సయ్య తెలిపారు.
ప్రార్థించండి. మళ్ళీ మళ్ళీ వారు సాయం చేస్తారు. ఆ సహాయాన్ని మనం పొందే అవకాశాన్ని, అదృష్టాన్ని కూడా మనం అందిపుచ్చుకుందామని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
వారి ప్రసాదం స్వీకరించకుండా ఎవరు కూడా ఉత్తగా పోకూడదు. అందరికీ సరిపడ ప్రసాదం.
అనేది మనందరం మనందరం కూడా అభినందించదగ్గ విషయం. మరి వారికి నిజంగా శ్రీరామచంద్రుడు మరింత బలాన్ని ఇవ్వాలి, ఇంకా పది మందికి దానం చేసే.
తర్వాత ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ కూడా అందరికీ సరిపడ ప్రసాదాన్ని సంతోష్ భారతి దేవాలయ కమిటీ, తర్వాత అయ్యప్ప దేవాలయ కమిటీ వారు సన్మానం చేస్తారు. అయ్యా.
సుధాకర్ పీవీసీ అధినేత అయినటువంటి నీల మధుసూదన్ గారి.
రోజు అయోధ్య మందిరానికి ఇరవై రెండవ తారీఖు నాడు ప్రారంభోత్సవ కార్యక్రమానికి అన్న అన్నం ప్రసాదానికి రెండు వందల క్వింటాల బియ్యం రైస్ మిల్లర్ అసోసియేషన్ సూర్యాపేట ఇమ్మడి సోమనరసయ్య నేను ఆ భగవంతుడు ఆ శ్రీరామునికి సేవ చేయాలని ఒక ఆలోచనతోటి ఈ జిల్లాలో ఉన్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి అందరూ ప్రజలు అందరూ సుఖంగా సంతోషంగా, రైతులు అందరూ కూడా ప్రజలందరూ సుఖంగా ఉండాలని మా యొక్క ఇష్టపూర్తిగా ఆ ఇష్టదైవమైన శ్రీరామ శ్రీరామునికి మేము పంపించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలందరూ బాగుండాలని కూడా మరొకసారి కోరుకుంటున్నాను.